అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్న విషయం ఏమిటంటే, వాలంటీర్ల వ్యవస్థను ఉంచుతారా లేకుంటే రాజీనామా చేసిన వారిని చేయని వారిని ఏ విధంగా వారిని ఉపయోగించుకుంటారు అనే చర్చ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా నడుస్తూ ఉంది. ఇప్పుడు వాటి గురించే ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటి వివరాలను నేను ఈ వీడియోలో మీకు తప్పకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఉంటుందా లేదా అనేది ఒక సందేహం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఖచ్చితంగా ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఉంటుందని, ఈ వాలంటీర్ల వ్యవస్థకు కూడా ఒక ప్రత్యేక శాఖని నిర్ణయించడం, కేటాయించడం కూడా జరిగింది. మొన్నటి రోజున ఆ శాఖకి డోల బాల వీరాంజనేయ స్వామి అనే ఆయనను ఆ మంత్రిగా కూడా కొనసాగిస్తూ ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగినది. ఇక అందరి సందేహం ఏమిటంటే, ఇప్పుడు రాజీనామా చేసిన వారిని చేయని వారిని ఏ విధంగా ఉపయోగించుకుంటారు అన్నదే. ఖచ్చితంగా రాజీనామా చేయని వాలంటీర్లను కొనసాగిస్తామనే ఆలోచనలోనే ఎక్కువ శాతం చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్లు కూడా మనకి అర్థమవుతుంది. ఎందుకంటే అతను ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు కాబట్టి ఒకవేళ వీరిని రాజీనామా చేయని వారిని పక్కన పెట్టినట్లయితే ఆయన మాట తప్పినట్లు అవుతుంది. కాబట్టి అతను మాట మీద కట్టుబడి ఉండే వ్యక్తి ఎక్కువ కాబట్టి కూడా ఈ రాజీనామా చేయని వారిని ఖచ్చితంగా విధులను కొనసాగిస్తారని కూడా వీటికి సంబంధించిన వివరాలను కూడా అధికారుల నుంచి తెప్పించుకున్నట్టు మనకి అందిన సమాచారం. ఎవరైతే రాజీనామా చేయలేదో అటువంటి వారిని కొనసాగించి రాజీనామా చేసిన 98,000 మంది వాలంటీర్లను ఖచ్చితంగా తొలగించే అవకాశమే ఉన్నది. వీటికి సంబంధించిన చర్చలు కూడా అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చిస్తున్నట్టు కూడా మనకి వచ్చిన ఒక వివరాలు. ఇప్పుడు వాటికి సంబంధించి కూడా అధికారులు చెబుతున్నది ఏమిటంటే, ఖచ్చితంగా రాజీనామా చేసిన వారిని కొనసాగించాము, రాజీనామా చేయని వారిని ఖచ్చితంగా కొనసాగిస్తాము అనేది కూడా కొందరు అధికారులు చెబుతున్నటువంటి మాట. ఎవరైతే రాజీనామా చేయకుండా ఉంటారో ఆ వ్యవస్థను కొనసాగించి రాజీనామా చేసిన 98,000 మంది వాలంటీర్లను తొలగించే ప్రయత్నంలోనే ఏపీ ప్రభుత్వం అంటే సీఎం చంద్రబాబు ప్రభుత్వం ఉన్నట్లు కూడా మనకి అందిన సమాచారం. ఖచ్చితంగా ఎవరైతే ఆ 98,000 మంది వాలంటీర్లు ఉన్నారో వాటి ప్లేసుల్లో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసి ఆ నోటిఫికేషన్లో వారి ఖాళీలను ఫుల్ఫిల్ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు కూడా మనకి అందిన సమాచారం. ఎవరైతే రాజీనామా చేయలేదో వారికి ఒక రకంగా చెప్పాలంటే గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. వారు ఖచ్చితంగా జూలై 1 నుంచి కూడా పెన్షన్ పంచుతారని కూడా మనకి అందిన సమాచారం. వారికి నెలకి 10,000 వేతనం, గౌరవ వేతనం కూడా ఉంటుందని నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా రాజీనామా ఎవరైతే చేయలేదో వారిని ఖచ్చితంగా కొనసాగించడం జరుగుతుంది. వీటికి సంబంధించిన చర్చలు కూడా అధికారులతో.
సీఎం గారు చర్చిస్తున్నారు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయడం కూడా మరవకండి. Thank you.